వేదికను అలంకరించిన పెద్దలు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారికి, అలాగే శ్రీనివాస్ గౌడ్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, మా సోదరుడు ఎమ్మెల్యే యాదవ్ గారికి, అంజయ్య యాదవ్ గారికి, సిస్టర్ రజనీ గారికి, ఇంకొక ఎమ్మెల్యే రాజేందర్ గారికి, ఇంకా జెడ్పీ, ఎంపీపీ అందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకి, అలాగే కార్యకర్తలకు అందరికీ చాలా ఉత్సాహంగా కనిపిస్తుంది. యాజ్ if ఇప్పుడే మనం ఎలక్షన్స్కి పోతున్నామా అన్నంత బాగా ఉంది. ఇది చాలా పండుగ వాతావరణం ఉంది, చాలా సంతోషం. ఇప్పటిదాకా అంజయ్య యాదవ్ గారు ప్రకటించినట్టుగా, చెప్పినట్టుగా చాలా సంతోషించదగ్గ విషయం. కీర్తిశేషులు మా నాయనగారు శ్రీ PV Narasimha Rao గారికి, మాజీ ప్రధాని వారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వడం అనేది మన తెలంగాణ బిడ్డలకు అందరికీ చాలా గర్వకారణం. ఈ నేల మీద పుట్టి ఇంత చిన్న కార్యకర్తగా, మీరు కార్యకర్తలందరినీ ఉద్దేశించి చెప్తున్నాను, పివి గారు కూడా చిన్న కార్యకర్తగా మొదలు తన ప్రస్థానం ప్రారంభించి ఒక ప్రధానిగా అనేక సేవలు అందించి మరి దేశాన్ని ఒక దశ దిశ నిర్దేశించిన మహానుభావుడు. అతను ఈ తెలంగాణ బిడ్డ అంటే మన అందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు ఆ ఆరు సంవత్సరాల పీరియడ్, ఐదు సంవత్సరాల పీరియడ్ ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ భారతదేశం చరిత్ర. అంతటి కీర్తి కం ఈ దేశం దా కారణం పివి గారు చేసిన అనేక సంస్కరణలు, అందులో ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు మనం చెప్పుకుంటాం. అలాంటి మహానుభావుణ్ణి, అంత గొప్ప వ్యక్తిని కూడా తెలంగాణ ఎప్పుడు వెనకబడ్డ ప్రాంతం అనే ఒక నిర్లక్ష్యంతో మరిచిపోబోతున్న సందర్భంలో, అంటే ముప్పై ఏళ్ళు అయిపోయింది, తొంభై ఒకటి నుంచి ఇరవై రెండు ఇరవై ఇరవై ఒకటి వరకల్లా ముప్పై ఏళ్ళ పైబడిన తర్వాత ఇంకా మర్చిపోబోతున్న సందర్భంలో మనందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం సెంటనరీ సెలబ్రేషన్, శత జయంతి ఉత్సవాలను మన కేసీఆర్ గారు గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఎంత గొప్పగా చేసిండ్రంటే ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, మొత్తం భారతదేశంలో విదేశాల్లో కూడా అందరూ గుర్తించేట్టుగా చాలా గొప్పగా శత జయంతి ఉత్సవాలు నిర్వర్తించారు. అసలు తెలంగాణ రాగానే టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు జూన్ సెకండ్ నాడు డిక్లేర్ కాగానే ట్వంటీ ఎయిత్ నాడు పివి గారి జయంతి వస్తుంది. ఆ రోజే చాలా గొప్పగా చేశారు. అంటే మరుగున పడ్డ ఒక మన తెలంగాణ బిడ్డని మెల్లి మెల్లిగా మెల్లిగా మరి ప్రోత్సహిస్తూ ఇరవై ఇరవై ఒకటి వరకల శతజయంతి ఉత్సవాలు చాలా గొప్పగా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పివి గారిని బీఆర్ఎస్ పార్టీ ఇంత గొప్పగా చేయడం అంటే మన కేసీఆర్ గారి విశాల హృదయం తెలుస్తుంది. అంత గొప్పగా చేసి దశ దిశల ప్రపంచం అంతా తెలిసేట్టుగా చేశారు. నేను ఎప్పటికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఏ ప్రపంచ మన దేశంలో ఏ ప్రధాని విగ్రహం కూడా ఖండాంతరాల్లో పెట్టలేదు, కానీ మొట్టమొదటిసారిగా మన తెలంగాణ బిడ్డ పివి గారి విగ్రహాన్ని ఆస్ట్రేలియా సిడ్నీలో పెట్టారు. ఇది మనకందరికీ చాలా గర్వించదగ్గ విషయం. మరొకసారి మీతో ఇలా పాలు పంచుకునే అవకాశం కలిగింది, ఇంత మంచి శుభవార్తను. ఇకపోతే మన కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనము మన ఎమ్మెల్యే గారు గెలవలేకపోయినారు. నేను ఇంకా ఎమ్మెల్యే అనే అంటాను, ఎక్స్ఎమ్మెల్యే అనబుద్ధి కాదు. అంతలోపలనే నిరుత్సాహపడకండి. ఈ సంవత్సరం అంతా ఎలక్షన్సే, ఏదో ఒక రూపంలో ఏదో చిన్నయో పెద్దయో పెద్దవి చాలా పెద్ద పెద్దవి కూడా మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. కనుక మనందరం మళ్ళీ ఏకతాటి మీద ఉండి మన అభ్యర్థిని ఎవరైనా సరే మన కేసీఆర్ గారు నిర్ణయించిన మన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. అది అంజయ్య యాదవ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏ ఎలక్షన్ అయినా సరే ఎప్పుడు ఈ ఏరియా అంతా, ఈ కాన్స్టిట్యున్సీ అంతా ఒక్క బీఆర్ఎస్ మాత్రమే ఉండాలి అనేది తీవ్రంగా నేను కాంక్షిస్తున్నాను. మనం అందరం కలిసి పనిచేద్దాం. ఇకపోతే పదిహేను రోజుల కింద నుంచి నేను అసెంబ్లీలో చూస్తున్నాను. సభాముఖంగా నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అందరితో పంచుకోవాలని ఉంది. హరీష్ రావు గారు చెబుతున్న సమాధానాలు తెలంగాణలో అంటారు కదా, మూతోడు జవాబు. ఒక మాట వంకర మాట మాట్లాడితే అది వంకర అని ఎంత చక్కగా చెప్పినారంటే really I appreciate you are the backbone. నేను సభాముఖంగా మిమ్మల్ని చాలా అభినందిస్తున్నాను. మీలాంటి వాళ్ళు పార్టీలో ఉండాలి, కలకాలం మీరు పార్టీని రక్షిస్తుండాలి, మీరు వెన్నెముకలాగా అనిపిస్తారు. I really appreciate you on the dais of this.